అయితే ఇంకొకటి అంటే 17 ఏళ్ల వయసులో మీకు అటువంటి ఆలోచనలు వచ్చాయి అండ్ ఆ ఎమర్జెన్సీ మూమెంట్ని చూసి అవి ఎక్కువ అయ్యాయి. ఆ తర్వాత ఎంబీబీఎస్ లాంటి దాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసి ఐఏఎస్లోకి వచ్చేసారు. అయితే ఇవన్నీ చేస్తున్నా కూడా పేరెంట్స్ ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత రాకుండా ఉంటే డైరెక్ట్గా ఇండివిజువల్గా అయితే మీరు రాలేదు సార్.
నేను మా అమ్మా నాన్నగారి దగ్గరికి వెళ్ళాను. నేను ఐఏఎస్ ఇలా నిర్ణయం జరిగిన తర్వాత అప్పుడు హౌస్ సర్జన్స్లో ఉన్నాను నేను.
ఎస్. వారు ఏం చేసేవారు సార్ నాన్నగారు?
మా నాన్నగారు రైల్వేలో ఉద్యోగం చేసేవారు.
ఓకే.
రైల్వేలో పెద్ద ఉద్యోగం కాదు, గౌరవప్రదమైన కింది స్థాయి ఉద్యోగం. సో మా నాన్నగారి దగ్గర అమ్మ నాన్నగారు ఇద్దరు కూర్చోండి కానీ వెళ్ళాను. నాన్నగారు, నేను సివిల్ సర్వీస్ పరీక్షకి పెడదాం అనుకుంటున్నాను, ఈ దేశంలో మార్పు కావాలని చెప్పంటే ఈ మార్గం నాకు అనిపిస్తుంది అని చెప్పాను. ఇద్దరు, వద్దు నాన్న, మీకు హాయిగా ఉండే జీవితం, ఏదైనా సాధించవచ్చు, సొంతంగా బతకొచ్చు, మీ కాళ్ళ మీద నిలబడవచ్చు. అప్పటికే అభిప్రాయం ఏంటంటే గవర్నమెంట్లో చేరితే ఈ పాలిటిక్స్, ఈ గందరగోళం, ఈనాడు చూస్తే అసలు ఇంకా భయపడిపోయేవాళ్ళు. ఆనాడికి కూడా అప్పటికి కూడా ఈ గందరగోళం అంతా ఎందుకు, హాయిగా బతికేవాడికి వీళ్ళ పంచన పడ్డం ఎందుకు, మిమ్మల్ని పని చేయనిస్తారో లేరు, అందులో ముక్కుసూటిగా నిజాయితీగా ఉంటే కష్టం అవుతుంది కదా, ఇన్ని కష్టాలు ఎందుకు, మరి మంచి పని చేయొచ్చు, హాయి జీవితం గౌరవప్రదంగా బతకొచ్చు కదా అని చెప్పి చెప్పారు. నేను చాలా నిర్దయగా మా తల్లిదండ్రులకు ఒక మాట చెప్పాను. ఈనాడైతే ఆ మాట అలా చెప్పను నేను. అప్పుడు ఆ వయసులో పొంగు ఉంటుంది కదా.
ఓకే.
నాన్నగారు, అమ్మ మీ సలహా కోసం రాలేదు, మీ సాయం కోసం వచ్చాను. ఆ మాట అనకూడదు, కానీ అన్నాను నేను.
ఓహ్
తల్లిదండ్రులతో మీ సలహా కోసం కాదు, మీ సాయం కోసం వచ్చాను అన్నది ఇదే భాష వాడాను నేను. మీకు సాయపడాలంటే సాయం చేయండి, కొంచెం తేలిక అవుతుంది, లేదంటే నా ప్రయత్నం నేను చేస్తాను, కొంచెం కష్టం కావచ్చు, కానీ నేను మాత్రం మారేది లేదని చెప్పాను. మరుక్షణం మా ఒక మాట మాట్లాడకుండా, బాబు we are with you,
బా
whatever you want to do, మా నుంచి చేతనైన సపోర్ట్ పూర్తిగా ఉంటుందన్నారు. సో ఆ రకంగా అప్పటి నుంచి ఏనాడు కూడా మళ్ళీ అలాగే ఐఏఎస్ నుంచి బయటకు వెళ్తున్నానంటే మా నాన్నగారు అన్నారు, ఒక్కటే మాట అన్నారు, బాబు ఎలాగో మేము సలహా ఏమో కానీ కుటుంబ సంగతి చూసుకో జాగ్రత్తగా అని చెప్పి.
గుర్తుపెట్టుకున్నారా మాట?
సో నిజంగా మన దేశంలో మనం చాలా అదృష్టవంతులం. మనం చాలా రకాలు అనుకుంటాం, ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ మన కుటుంబాలు చాలా బలమైనవి. సరే, కుటుంబాల్లో కొన్ని లుకలు కూడా ఉండొచ్చు, కానీ తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చేటువంటి ప్రేమ, పిల్లల కోసం చేసే త్యాగం, ఏ రకమైనటువంటిది మళ్ళీ ఆశించకుండా అవ్యాజమైన అనురాగం, మనందరం కూడా ఈ దేశంలో అది పుచ్చుకున్నవాళ్ళం, పుచ్చుకుంటున్నవాళ్ళం.
ఎస్,
దానిలో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు. భారతదేశంలో అందరికీ సామాన్య లక్షణం ఏమన్నామంటే ఈ కుటుంబ వ్యవస్థ, ఈ కుటుంబాల్లో తల్లిదండ్రులు పిల్లల కోసం ప్రాణమైనా ఇచ్చేటువంటి తపన.
నిజం.
అది లేకపోతే ఈ పేదరికము, ఈ దుష్పరిపాలన, ఈ దేశం బతికేదా?
అసలు బయట హింస లేకుండా శాంతియుతంగా ఉండేదా ఈ దేశంలో? కాబట్టి మనం లేని వాటి గురించి మాట్లాడుతున్నాం, అవసరమే, ఉన్నవి గుర్తించట్లా కొన్ని సందర్భాల్లో, అది పొరపాటు.
Yes sir. అయితే ఇంతకుముందు ఇంటర్వ్యూ కంటే ముందు మీరు మాట్లాడుతూ మన కెమెరామెన్స్తో మాట్లాడుతూ, బాబు ఏం చదివావు అన్నారు. మీరు చదివిన డిగ్రీ ఏమన్నా తర్వాత ఉపయోగపడిందా, మీ అసలు మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి మీరు తెలుసుకున్న ప్రయత్నం చేశారు. అయితే మీరు కూడా అంటే ఎంబీబీఎస్ చదివారు, అటు నుంచి ఐఏఎస్కి వచ్చారు, ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు, అన్నీ చూశారు బేసిక్గా ఒకసారి చూడాలి అనుకుంటే. అయితే ఈ భారతీయ విద్యా విధానం అంటే మార్పు రావాలి, మార్పు రావాలి, ఇలా కాదు చదివేది అని చెప్పేసి ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు. బట్ మీరు అన్నీ చూసిన మీరుగా భారతీయ విద్యా విధానం పైన మీ అభిప్రాయం ఏంటి?
అమోఘ మన ఈ 75-77 ఏళ్లలో అతిపెద్ద వైఫల్యం భారతదేశంలో ఉన్నామంటే విద్య.
ఎస్ సార్,
ఇంతకుముందు అనుకున్నాం, మన తల్లిదండ్రులకి పిల్లల విజయం సాధించాలా, ఎత్తుకెదగాల, మాకు లేని అవకాశాలు వాళ్ళకి రావాలా, వాళ్ళని గొప్పవాళ్ళుగా చూడాలా అని చెప్పని మన దేశంలో ఉన్నంత తపన నిరుపేద కుటుంబాలు సైతం, రిక్షా కార్మికులు సైతం, తోపుడు బళ్లతో పళ్ళు కూరగాయలు అమ్మే వాళ్ళు సైతం శక్తికి మించి పిల్లల కోసం ఖర్చు పెడతారు.
నిజం.
ఎందరో 10,000, 5,000, 20,000, 30,000 ఖర్చు పెట్టి ప్రైవేట్ స్కూల్లో పెడతారు, గవర్నమెంట్ స్కూల్లో ఉన్నదేమో అని చెప్పని చదువులు పెద్దగా రావట్లేదనే భావంతో అంత త్యాగాలు చేస్తే ప్రభుత్వం కూడా విపరీతం ఖర్చు పెడుతుంది. ప్రభుత్వం తక్కువ ఖర్చు పెట్టట్లా, దాదాపు 12 లక్షల కోట్ల పైన ఖర్చు పెడుతుంది ప్రభుత్వం
సంవత్సరానికి
పాఠశాల విద్య మీదే. తెలంగాణలో 80,000 రూపాయలు ఒక్కొక్క బిడ్డ మీద ఖర్చు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో 95,000 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క బిడ్డ మీద. ప్రైవేట్ స్కూల్లో కూడా ఎందుకంటే పెద్ద ఎంత ఎక్కువ ఖర్చు ఉండదు. మీరు మరి ఏదో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎయిర్ కండిషనింగ్ ఉంటే ఎక్కువ అవచ్చు, కానీ డబ్బులు ఖర్చు కాకపోవటం కాదు.
ఎస్ సార్,
పోనీ టీచర్లు లేరా? ఒక్క 16 మందికి 17 మంది పిల్లలకు ఒక టీచర్ సగటున మన రాష్ట్రాల్లో ఉదాహరణకి. టీచర్ల జీతాలు ఇవ్వట్లేదు, పూర్వకాలం బతకలేక పడిపోతున్న వాళ్ళు.
అవును.
ఇవాళ టీచర్లు చాలా గౌరవప్రదమైన జీతాలు వస్తున్నాయి, ఇంకా ఎక్కువ కూడా వస్తే సంతోషం. కానీ విద్య అందాలుగా ముందు అసలు. కాబట్టి అతి భయంకర వైఫల్యం అన్నామంటే భారతదేశంలో మనం సహించరాని వైఫల్యం, క్షమించరాని వైఫల్యం అన్నామంటే విద్యలో. ఒక 15-20% మంది పిల్లలు తల్లిదండ్రుల తపన వల్ల వాళ్ళ ఇంట్లో ట్యూషన్లు పెట్టించి, ఇంట్లో కూర్చుని పాఠాలు చెప్పి, వేరే తంటాలు పడి, బాగా అదే ఖరీదైనటువంటి కొద్ది ప్రైవేట్ స్కూళ్ళు కాస్త చదువు బాగా వచ్చే చోట అక్కడ కూడా చదువుతో పోలిస్తే ఖర్చు ఎక్కువ అవసరం లేదు, కానీ ఏం చేస్తాం, డిమాండ్ సప్లై. కాబట్టి ఒక స్కూల్ 6 లక్షల రూపాయలు ఫీజులు చేసి ఛార్జ్ చేసే స్కూళ్ళు ఉన్నాయి.
ఎల్కేజీకి 2 లక్షలు తీసుకుంటున్నారు సార్.
ఎగ్జాక్ట్. కాబట్టి గతిలేక, గత్యంతరం లేక అక్కడికి వెళ్తే కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో చదువు రావట్లా.
రావట్లేదు. నిజం.
సో 15-20% మందికి నా పాఠశాల విద్యను చూసినట్టయితే 1% ప్రపంచ ప్రమాణంతో నేర్చుకుంటున్నారు, 1%. ఒక 10-15% కొంచెం తక్కువ అందుకోగలరు. మిగతా 80%కి దాదాపు భవిష్యత్తు లేదు, దాదాపు భవిష్యత్తు లేదు. అదే పిల్లలు తప్పు కాదు. తెలివితేటల్ని మీరు దేవుణ్ణి నమ్మితే ఈశ్వరుడు కానీ లేకపోతే ప్రకృతి కానీ అందరికీ కాస్త అటు ఇటుగా పంచింది.
మానవ సమాజంలో ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ కుటుంబమైనా కూడా తెలివితేటలు కొద్దిగా హెచ్చుతగ్గులు ఉంటాయి, కానీ అందరికీ సమానంగా పంచిన తెలివితేటలు లేక కాదు పిల్లలకి. తెలివిని వెలికి తీసేది విద్య, సానపెట్టేది విద్య, పనికొచ్చేట్టుగా తయారు చేసేది విద్య. అక్కడ భయంకరమైన వైఫల్యం ఉంది. బట్టి పట్టడం, కాపీ కొట్టడం, మొక్కుబడిగా పరీక్షల్లో మారు పాసు 96%, తెలంగాణ దూరం మీరు 98%. ఈ గవర్నమెంటే సర్వేలు చేస్తుంది మళ్ళీ, నేషనల్ అచీవ్మెంట్ సర్వే అని చెప్పని.
ఓకే.
అంటే ఏ మేరకు పిల్లలు యాక్చువల్గా ఆ స్థాయిలో ఒక సగటు, మరి ఉత్తమ ప్రమాణాలు ఆలోచించట్లా, ఒక సగటును ఏ మేరకు నేర్చుకుంటున్నారు అని లెక్కేస్తే సగటుగా నేర్చుకునే వాళ్ళు కూడా 35-36%, పాసు 96-98%. ఈ గవర్నమెంటే ఈ పాసు పెట్టేది, పరీక్షలు పెట్టేది ఈ గవర్నమెంటే, ఈ నేషనల్ అచీవ్మెంట్ సర్వే చేసేది ఈ గవర్నమెంటే. అలాగే స్వచ్ఛంద సంస్థల సర్వేలు ఉన్నాయి, అసర్ అనే సర్వే ఉంది, Annual status of education report అని.
Okay.
2005లో వారి మొట్టమొదటి నివేదికను నేను ఢిల్లీలో విడుదల చేశాను.
2005లో.
2005లో నేను మాంటెక్ సింగ్ ఆలువాలియా, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు, మేమిద్దరం దాన్ని రిలీజ్ చేసాం. అది అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు చూడండి, 100కి 80 మందికి ఏమీ విద్య పట్ల, ఆ పిల్లలు తప్పు కాదు, తల్లిదండ్రులు తప్పు కాదు, మన విద్యా వ్యవస్థ తప్పు.
ఓకే.
కాబట్టి భయంకరమైనటువంటి సంక్షోభం మన దేశంలో ఉంది. ఎప్పుడైతే పునాదులు బలహీనంగా ఉన్నాయో ఉన్నత విద్య కూడా రాణించకుండా పోయింది.
ఖచ్చితంగా సార్. అందుకోసం అమీర్పేటలో స్టిల్ అంతమంది క్లాసులు తీసుకుంటూ తిరుగుతూ ఉంటారు,
ఏదో ఒకటి పాపం డిగ్రీ అయిపోయిన తర్వాత కొంచెం అది ఒక కోర్సు నేర్చుకుంటే, ఒక ప్రోగ్రామ్ నేర్చుకుంటే ఏదైనా ఉపాధి వస్తుందని చెప్పి వస్తే లక్షల మంది, 6 లక్షలు 7 లక్షల మంది ఎకానమిస్ట్ పత్రికలో కూడా ఇప్పుడు ప్రపంచంలో అమీర్పేట ఉన్నది లీడింగ్ సెంటర్స్.
లక్షల మంది తిరుగుతున్నారు.
ఇప్పుడు ఏదో రకంగా ట్రైనింగ్ ఇన్ఫార్మల్గా ఇవ్వడం కోసం అని చెప్పాను కరెక్ట్.
అంతే. యా యా నిజం.
కాబట్టి ఇక్కడ అంగట్లు అన్నీ ఉన్నాయి. దీనిలో డబ్బు ఖర్చు పెడుతున్నాం, సమాజానికి విద్య అంటే మక్కువ ఉన్నది, తల్లిదండ్రులకు జాగ నిరత ఉన్నది, సమాజం ఏమన్నప్పుడు ఐఐటి చేరారు లేదా ఐఏఎస్కి వచ్చారంటే ఎంత మనం పండుగ చేసుకుంటాం ఈ దేశంలో. ఈ ప్రపంచంలో ఎక్కడ ఇలా ఉండదు.
ఓకే.
ఎంత సంబరము, ఎంత పండుగ. కాబట్టి అన్నీ ఉన్నాయి, అంగట్లు అన్నీ ఉన్నాయి, అల్లుడి నోట్లేసే ఉన్నది. ఒకటే సమస్య.